Hi friends, welcome to hundred days weight loss challenge day twenty two అండి. ట్వంటీ టూ డే మీకు మంచి వెయిట్ లాస్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఉదయం సాయంత్రం షేక్ తీసుకోండి, మధ్యాహ్నం ఇలా చేసుకొని తినండి, ఎంత బరువైనా తగ్గాల్సిందేనండి. మీకు ఇందులో కర్రీ ఏంటి, ఫైబర్ ఏంది, ప్రోటీన్ ఏంది, ఇలా ఏం ఆలోచించుకోక్కర్లేదు. వన్ అండ్ ఓన్లీ రెసిపీ అనమాట. మీరు ఇది వీక్కి టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసుకొని తిన్నా అసలు ఇబ్బందే లేదనమాట. ఎండాకాలం చలికాలం ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంత అమేజింగ్ రెసిపీ చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ వరకు కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటేనండి అసలు ఇంకా నెవర్. గోధుమ రవ్వ ఉప్మా మీకు నచ్చింది అనుకోండి, గోధుమ రవ్వ ఉప్మా కన్నా టేస్టీగా ఉంటుంది. కొర్రల ఉప్మా ఎప్పుడైనా తింటే అది నచ్చిందా, దానికన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. జొన్న రవ్వ ఉప్మా చాలా ఈజీ. మీరు రవ్వ ఎక్కడ తెచ్చుకోవాలి అన్నీ అడగొద్దు నన్ను, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చూపించేస్తాను చూసేయండి. దీనికి తెల్ల జొన్నలు పనికిరావు, పచ్చ జొన్నలు బాగుంటాయి అనమాట. అంటే తెల్ల జొన్నలతో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చ జొన్నలతో చేసుకుంటే మీరు ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారు. ఇవి మీకు ఎక్కడైనా దొరుకుతాయి, ఏ కిరాణా కొట్టుకెళ్ళి పచ్చ జొన్నలు అడిగినా ఇస్తారు మీకు. ఇవి తెచ్చుకొని పెట్టుకోండి. వీటిని ఏం చేయాలి, ఒక చిన్న కప్పు, ఇది వచ్చేసి నేను ఇద్దరు క్వాంటిటీ చేస్తున్నాను, ఒక మీడియం కప్పు తీసుకున్నాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఎయిటీ గ్రామ్స్ మాత్రమే కాప్స్ తీసుకోవాలి. అంటే ఎయిటీ గ్రామ్స్ పచ్చజొన్నలు తీసుకోండి ఒకరికైతే. నేను ఇద్దరికి కాబట్టి వన్ సిక్స్టీ గ్రామ్స్ తీసుకున్నా, ఆ కప్పుతో తీసుకున్నాను అనమాట. వాటిని ఓవర్ నైట్ నానబెట్టేసేయాలి. నైట్ ఎనిమిదింటికి నానబెడితే తెల్లారి మీరు పదకొండింటికి పన్నెండింటికి వండుకునేటట్లు ఆల్మోస్ట్ ఒక పదిహేను గంటలన్నా నానాలి. అలా చూసుకోండి, లేకపోతే ఇవి మీకు డైజెస్ట్ అవ్వవు అనమాట, బాడీలో అరగదు, ఫుడ్ అరగదు అనమాట. ఎక్కువసేపు నానాలి జొన్నలు. తర్వాత ఇవి నానినప్పుడు శుభ్రంగా తెల్లారి శుభ్రంగా కడిగేసేసి మిక్సీలో ముక్క చక్కగా మిక్సీ పట్టండి. మరీ పౌడర్ లాగా కాకుండా ముక్క చక్కగా మిక్సీ పట్టేసుకోండి. పట్టేసుకొని పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకొని, దీనికి కుక్కర్ కూడా అవసరం లేదు, కళాయి సరిపోతుంది. కళాయి తీసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, బీరకాయ, హాఫ్ కిలో బీరకాయ వేసానండి నేను. ఫైబర్ రావాలి కదా, ఫైబర్ ఇది ఒక్కటే కాదు, నేను ఇందులో యాక్టివ్ ఫైబర్ కూడా యాడ్ చేస్తాను. మీరు చూడండి ఎలా యాడ్ చేశాను అనేది. ఫస్ట్ ఇక్కడ ఉప్పు, సాల్ట్ వేసాను. సాల్ట్ వచ్చేసి మీరు రా సాల్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని కలిపేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వస్తుంది లోపల నుంచి, మీకు అవి కొంచెం కుక్ అవుతాయి. కొంచెం కుక్ అయిని అనిపించగానే వాటర్ వేసేయండి. మీరు వాటర్ చాలా వేయాలి, ఒక కప్పుకి ఐదారు కప్పులు వాటర్ వేసుకోండి. అప్పుడు కానీ మీకు ఇది ఉడకదు, ఉడికింది మీకు తినడానికి చాలా అనువుగా ఉంటుంది అనమాట. ఫస్ట్ నేనైతే ఇక్కడ వాటర్ వేసేసాను. ఒక కప్పుకి నేను ఆల్మోస్ట్ టెన్ కప్స్ వాటర్ వేసాను అనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న గాజు కప్పు తీసుకు
జొన్నలకి పది పది కప్పులు వాటర్ పడతాయండి. అప్పుడే అది మాకు మీకు బాగా ఉడుకుతుంది. వేయగానే ఉడికిన ఫీలింగ్ వస్తుంది కానీ ఉడకదనమాట. అంటే వేయగానే మీకు తిక్కు అనిపిస్తుంది కానీ అది ఉడకదు. బాగా సిమ్లో పెట్టేసి వండేసేయాలన్నమాట. మొత్తం ఉడికాక అందులో మీరు ఫైబర్ కలిపేసుకోవచ్చు. ఫైబర్ దేంట్లైనా కలుపుకోవచ్చు అండి. మీరు యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అనేది మీరు దేంట్లైనా కలుపుకోవచ్చు. ఎన్ని ఫుడ్ అంటే అట్టుపిండి, దోసపిండి, షేక్, ఎఫ్రెష్, ప్లెయిన్ వాటర్, మజ్జిగ, ఎలా అయినా తీసుకోవచ్చు. ఏదైనా సలాడ్ చేసుకున్నా సలాడ్లో వేసుకోవచ్చు, లేదా ఏదన్నా స్మూదీలా చేసుకుంటున్నారు అందులో వేసుకో. ప్రతి దాంట్లో యాక్టివ్ ఫైబర్ అనేది వాడండి మస్ట్ అండ్ షుడ్గా. ఇలా వేసేసి దీన్ని బాగా ఉడకనిచ్చేసి మధ్యాహ్నం మీల్ కింద తీసుకోండి. దీంట్లో కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకేం మసాలాలు అవసరం లేదు, దీనికి ఏ కర్రీ కూడా అవసరం లేదు. మీకు నచ్చితే ఏదైనా కర్రీ పెట్టుకొని తినండి. నేనైతే కొంచెం సాల్ట్ తక్కువ వేసేసుకున్నాను, లైట్ సాల్ట్ వేసేసుకొని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఈ చలికాలం చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మీకు ఒక్కొక్క కొంతమంది ఒక్క పూటే షేక్ తాగుతారు కదా, అలాంటి వాళ్ళు ఈవినింగ్ డిన్నర్ ఎర్లీగా ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా ఇది ప్లాన్ చేసుకోవచ్చు. కంపల్సరీ ఇందులో యాడ్ చేయాల్సింది ఏంటి అంటే యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్. ఇది పొడి ఫామ్లో ఉంటుంది, ఎందులోకైనా కలిసిపోతుంది అనమాట. ఇది కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇది ఎక్కడ దొరికిద్ది ఏంటి తెలియకపోతే నాకు కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను. ఓకేనా? హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో మీకు ఏ ప్రోగ్రామ్ కావాలి, వెయిట్ లాస్కి ఏంటి, వెయిట్ గెయిన్కి ఏంటి, అన్నీ రకరకాలు ఉంటాయండి. అందరికీ ఒకటే ఉండదు. చాలామంది అనుకుంటున్నారు అంతా ఒకటే అని, కాదు, రకరకాలు ఉంటాయి. నేను మీకు మీరు ఫోన్ చేస్తే మీరు చెప్పే డీటెయిల్స్ని బట్టి నేను చెప్పడం జరిగిద్ది అనమాట. ఓకేనా? మీకు కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి డైట్ ప్లాన్స్తో మీకు న్యూట్రిషన్ కావాలి అంటే కంపల్సరీ సంప్రదించండి. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు జూమ్ కాల్స్ దొరుకుతాయి. Daily six to seven workouts, eight to nine nutrition class, అన్నీ మీకు ఎంత పద్ధతిగా కావాలంటే అంత పద్ధతిగా ఉంటాయన్నమాట. మీకు ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ పడవు. మీరు తీసుకున్న న్యూట్రిషన్, మీరు తీసుకున్న ఫుడ్కి మాత్రం మీకు ఛార్జెస్ పడతాయి. మిగతా సర్వీస్ అంతా మీకు ఫ్రీగా అందుతుంది. ఇంత మంచి అదృష్టం మీకు ఎక్కడా ఉండదండి. సేమ్ టైం మనం హండ్రెడ్ వీడియోస్ చేస్తున్నాం, హండ్రెడ్ వెయిట్ లాస్ రెసిపీస్ ఉంటాయి, రేట్ లాస్ వెయిట్ లాస్ మనకి జ్యూసెస్ కానీ అన్నీ చెప్తూ ఉన్నాను. అంటే మనకి షేక్ వేసుకునే విధానాలు కానీ, జెట్ డ్రింకులు కానీ, డీటాక్స్ డేలు కానీ అన్నీ చెప్తున్నాను. ఈ హండ్రెడ్ వీడియోస్ అసలు ఫాలో అవ్వండి. ఎవరైనా ఫాలో అవ్వకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సజెస్ట్ చేయండి మన వీడియోస్ని. ఇప్పటికైతే ట్వంటీ టూ వీడియో. ఈ నెల కూడా నేను కంపల్సరీ ఒక ఇరవై వీడియోలు పెడతాను. నెలకు ఒక ఇరవై వీడియోలు అయితే పెడతాను. కంపల్సరీ హండ్రెడ్ కంప్లీట్ అయితే చేస్తాను. నీకు తెలుసు ఆల్మోస్ట్ మనకి చాలామంది కస్టమర్లు ఉన్నారు. వాళ్ళందరికీ సర్వీస్ ఇచ్చుకుంటూ, కొత్త కస్టమర్లు సర్వీస్ ఇచ్చుకుంటూ, కోచెస్ చూసుకుంటూ, మీటింగ్స్ చూసుకుంటూ కొంచెం అటు ఇటు అవుతుంది. కంపల్సరీ వీడియోస్ వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకొని, నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా అండి? Bye bye.